Hi friends, welcome to our channel. July 1వ తారీఖున 7,000 రూపాయల పెన్షన్ అనేది ప్రస్తుతానికి ఉన్న సర్కార్ అయితే జూలై 1వ తారీఖున 7,000 పెన్షన్ అయితే అందించడం జరిగింది. అయితే కొంతమంది పెన్షన్లు రాలేదనేసి అడుగుతున్నారు. కంపల్సరీగా వీడియోలోనే మంచి సొల్యూషన్ అనేది మీకు లభిస్తుంది కంపల్సరీగా. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీరు చూస్తున్నారు, వీడియోకి లైక్ ఇవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామందికి ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రీచ్ అవ్వాలి. అదేవిధంగా షేర్ చేయండి వీడియోస్ని. కంపల్సరీగా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నా ఛానల్లో ప్రతి వీడియో కూడా ఫ్రీగానే ఉంటుంది, చక్కగా వాచ్ చేయొచ్చు, మీరు చూడొచ్చును. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్పై క్లిక్ చేయండి. ముందుగా మనమైతే స్టేటస్ని అయితే ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పార్వతీపురం మన్యం జిల్లా నుండి శ్రీ సత్యసాయి జిల్లా వరకు దాదాపుగా అన్ని జిల్లాలు కలిపి 99% పెన్షన్లు అయితే పంపిణీ చేసేసామనేసి మనకి ఇక్కడైతే లిస్టులో చూపిస్తుంది. నేను చూస్తున్నాను, మీరు చూస్తున్నారు. 99% అయితే మనకి కనిపిస్తుంది పెన్షన్ అయితే అందుకున్నారనేసి. అయితే ఈ 1% ఎక్కడ మిస్ అయింది? ఈ మిస్ అయిన దాంట్లోనే వీళ్ళకి చాలామంది అడుగుతున్నారు కదా, కొంతమంది అడుగుతున్నారు పెన్షన్ ఇప్పటిదాకా మాకు అందలేదనేసి. సో ఫ్రెండ్స్, ఈ 1% ఏమైంది అయి ఉంటుందంటే, సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్ ఇచ్చే ముందు మన ఊర్లోని ఉండకుండా బయట ఊరు వెళ్ళినట్టయితే కంపల్సరిగా పెన్షన్ అనేది ఆ రోజున అందదు. ఈ విషయం మీకు తెలిసిందేగా. సో ఫ్రెండ్స్, పెన్షన్కి ముందు రోజు చనిపోయి ఉంటే ఈ విధంగా కూడా ఈ పెన్షన్ అనేది ఆగిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ 1%లోని ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండే ఉంటాయి. కంపల్సరీగా వీడియో ద్వారా అయితే మీకు తెలిసిందనేసి నేనైతే అనుకుంటున్నాను. పెన్షన్ ఇచ్చే ముందు మనం ఆ స్పాట్లో ఉండకపోవడం, లేదంటే పక్క ఊరికి వెళ్ళడం, ఇలా జరిగి ఉంటే ఈ పెన్షన్ అనేది కంపల్సరీగా అదే రోజున మనకు ఆగుద్ది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. 3 నెలల వరకు ఈ పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనేసి మనకి ప్రస్తుతానికి ఉన్న ఏపీ సర్కార్ మనకి చెప్తుంది కదా. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.